రాబోయే అమావాస్య అత్యంత మహిమాన్విత అమావాస్య. దీనినే మనం చొల్లంగి అమావాస్య అని పిలుస్తాం. ఈ రోజున ప్రత్యేకంగా వెలిగించవలసిన దీపం ఏమిటి? నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మనకి పుష్యమాసంలో చివరి రోజైన ఆ అమావాస్య రోజు చొల్లంగి అమావాస్యగా జరుపుకుంటాం. మరి ఆ ఈ అమావాస్యని ఎవరిని ఆరాధించాలి, ఎటువంటి ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి, ఎవరు ఈ పూజను చేయవచ్చు, ఎందుకు చేయాలి, ఇటువంటి ఎన్నో ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. ఇది అందరికీ కూడా ఉపయోగపడే వీడియో. అందరం కూడా తప్పనిసరిగా పూజ చేసుకోవాలి ఈరోజు. మరి ఈ చొల్లంగి అమావాస్య విశిష్టత ఏమిటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూడబోతున్నది వైద్య వీరరాఘవ స్వామి వారి చిత్రపటం. మనం చొల్లంగి అమావాస్య రోజు ఈ స్వామివారినే ఆరాధించాలి. సాక్షాత్తు విష్ణుమూర్తే ఈ వీరరాఘవ స్వామివారిగా అవతరించారని చెప్తారు. సాక్షాత్తు విష్ణుమూర్తి వీరరాఘవ పెరుమాళ్గాను, లక్ష్మీదేవి అమ్మవారు కనకవల్లి తాయార్గాను ఇద్దరూ కలిపి పూజలు అందుకుంటారట. మరి ఈ దేవాలయం కూడా తమిళనాడులో తిరువళ్ళూరు దగ్గర ఉంది. అయితే మనకి నెల్లూరులో కూడా ఈ వీరరాఘవ స్వామి వారి దేవాలయం ఉందట. మరి ఈ రోజున ఈ చొల్లంగి అమావాస్య రోజు మనం స్వామివారి చిత్రపటాన్ని వీరరాఘవ స్వామివారిగా మనం ఈ విధంగా చిత్రపటాన్ని పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి చిత్రపటం లేకపోతే మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. అలాగే కనకవల్లి తాయారుగా లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం కనుక అమ్మవారిని కూడా పెట్టుకున్నాను. మరి ఈ చొల్లంగి అమావాస్య రోజు వెలిగించవలసిన ప్రత్యేకమైన దీపం ఏంటంటే, ఈ విధంగా ఒక చిన్న ప్లేట్ని అయితే తీసుకోండి. కొంచెం దీపం పెట్టడానికి అనువై అనువుగా తీసుకొని కొంచెం దాంట్లో బియ్యపిండిని తీసుకోండి. తీసుకొని దాంట్లో వచ్చేసి పంచదారని పొడిగా చేసి ఆ పొడి మిశ్రమాన్ని కూడా ఈ బియ్యపిండిలో కలుపుకోండి. మళ్ళీ ఈ దీపం వెలిగించిన తర్వాత, అంటే కొండెక్కిన తర్వాత, పూజ అయిన తర్వాత ఈ దీన్ని కూడా ఏం చేయాలని నేను షేర్ చేస్తాను. ఇక్కడ ఈ విధంగా బియ్యపిండిని పంచదార పొడిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక కుప్పగా చేసుకోండి. మనం వెలిగించబోయే ప్రత్యేకమైన దీపం ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ దీపమే అనమాట. ఈ దీపం వెలిగించడానికి అనువుగా ఈ విధంగా పొడి మిశ్రమాన్ని దగ్గర చేసుకొని మధ్యలో ఒక గొంతలాగా చేసుకొని దీంట్లో ఆవు నెయ్యిని వేయండి. ఎందుకనంటే మళ్ళీ దీన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం కనుక తినే విధంగా ఉండాలి కాబట్టి బియ్యపిండికి సరిపోయేగా పంచదార, అలాగే దీంట్లో కొంచెం ఆవు నెయ్యిని వేసి దీంట్లో ఒత్తిని వేసి దీపారాధన వెలిగించుకుంటాము. పూజ చేస్తున్నంతసేపు దీపారాధన వెలగాలి కాబట్టి దాని ప్రకారం కొంచెం గుంతలాగా చేసుకుని దాంట్లో ఆవు నెయ్యిని వేసి ఈ విధంగా ఒత్తి వేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక పాత్రను తీసుకొని ఈ విధంగా అయితే మనము పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పాత్రను అలంకరించుకొని మనం ఒక బావిలాగా అంటే తయారు చేసుకుంటున్నాం అనమాట. మనకి ఈ విధంగా పూజలో ఈ పాత్రని చక్కగా అలంకరించి దీంట్లో కొంచెం వాటర్ని అయితే తీసుకొని పూజ మొదట్లోనే ఒక పక్కగా అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మామూలు దీపారాధన చేసి ప్రత్యేకమైన దీపం ఏదైతే ఉందో ఆ దీపాన్ని కూడా వెలిగించి నమస్కారం చేసుకొని, ముఖ్యంగా అనారోగ్యాల నుంచి ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి బాధపడుతున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ చొల్లంగి అమావాస్య రోజు మాత్రం ఈ విధంగా చేస్తే ఎటువంటి రోగమైనా హరించిపోతుందిట. అలాగే ఈ పూజ చేసుకుంటున్న వారిలో కొంతమంది ఏదైనా అనారోగ్య సమస్యలతో కానీ ఏదైనా దీర్ఘకాలిక సమస్యతో బాధపడుతున్న వారు వెండి కడియాన్ని ఈ పూజలో పెట్టుకొని స్వామివారికి సంకల్పం చెప్పుకొని ఆ సమస్య నుంచి బయటపడితే కనుక ఆ వెండి కడియాన్ని తీసుకొచ్చి స్వామివారి దేవాలయ హుండీలో వేస్తామని మొక్కుకుంటారట. ఎవరైనా తిరువళ్ళూరు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదా కనీసం మన నెల్లూరులో ఉన్న వీరరాఘవస్వామి దేవాలయానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఈ పూజ ఈ చొల్లంగి అమావాస్య రోజు చేసుకునే వాళ్ళు అలా స్వామివారికి ఇవ్వాలి అనుకున్న వారు తమ శక్తి కొలు చూసుకొని సన్నని తీగలాగా కానీ లేదా వెండి కడియాన్ని కానీ చేయించుకొని ఆ కడియాన్ని కూడా ఈ పూజలోనే పెడతారు. పెట్టి ఈ ప్రత్యేకమైన దీపం ఏదైతే ఉందో ఆ దీపాన్ని వెలిగించి మొదటిగా గణపతి పూజ చేసుకున్న తర్వాత స్వామికి కూడా ఏదైనా నైవేద్యం పెట్టి ఆ తర్వాత వైద్య వీరరాఘవ స్వామి వారిని ఆరాధించాలి. స్వామివారి అష్టోత్తరం ఉంటుంది, ఆ అష్టోత్తరం చదువుకుంటూ కూడా మనం పూజలు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ వీరరాఘవ స్వామి చిత్రపటం లేకపోయినా మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటం పెట్టుకొని కూడా ఈ అమావాస్యకి పూజ చేసుకోవచ్చు. అలాగే మనకి ఏదైనా మంత్రాలు చదవటం వస్తే కనుక విష్ణుమూర్తి అష్టం అష్టోత్తరం కానీ లక్ష్మీదేవి అష్టోత్తరం, అలాగే విష్ణు సహస్రనామం గనక ఈ రోజున పఠిస్తే చాలా మంచిది. సకల జీవరాశులకు రక్షణ కలిగించేవాడే ఈ వీరరాఘవస్వామి. ఎవరైతే స్వామివారి పాదాలను శరణు కొడతారో అటువంటి వాళ్ళకి ఎటువంటి సమస్య అయినా బయటపడేస్తారట. ఎవరింట్లో అయినా దీర్ఘకాలిక సమస్యలు, అనారోగ్యాలు, ఏదైనా తెలియకుండా కొన్ని సమస్యల నుంచి బాధపడుతున్నా, ఎవరికైనా ఎన్ని మందులు వాడుతున్నా తగ్గకుండా అనారోగ్య సమస్యలు ఎక్కువ కాలం నుంచి ఉన్నా కూడా అటువంటి వాటి నుంచి ఉపశమనం కలగాలి అంటే ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ వైద్య వీరరాఘవ స్వామి వారికి కనుక పూజ చేసుకొని ఆయన గుడికి వస్తామని సంకల్పం చెప్పుకుంటే తప్పనిసరిగా ఆ రోగాల నుంచి బయటపడతారట. ఎటువంటి సమస్య అయినా కూడా హరించుకుపోయి వాళ్ళు ఆ సమస్య నుంచి జీవితాంతం కూడా ఇక ఆ సమస్య ఎదుర్కోకుండా బయటపడతారని చెప్తారు. అంటే ఈ వైద్య వీర రాఘవ స్వామి కుటుంబ సమస్యలకు పరిష్కారం చూపిస్తారట. వివాహ జీవితంలో ఏదైనా సమస్యలున్నా, అంటే వివాహం కానివారు కానీ, అలాగే ఆస్తులకు సంబంధించి ఏదైనా గొడవలున్నా కూడా అటువంటివన్నీ కూడా ఈ స్వామి పూజ చేసుకుంటే తీరిపోతాయని చెప్పి ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా చాలా కాలంగా సంతానం లేకుండా బాధపడుతున్న ఎవరైతే దంపతులు ఉంటారో వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలుగుతుందని చెప్పి నమ్ముతారు.
ఈ చొల్లంగి అమావాస్య రోజు అమావాస్య గడలున్నప్పుడు రాత్రిపూట అంటే సాయంత్రంగా ఈ పూజ చేసుకుంటే మరీ మంచిది. స్వామివారి చిత్రపటాన్ని కానీ విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటం కానీ పెట్టుకుని ప్రత్యేకమైన ఈ పిండి దీపం ఏదైతే ఉందో, బియ్యపిండి పంచదార ఆవు నెయ్యి వేసి వెలిగించుకున్న ప్రత్యేకమైన దీపం ఏదైతే ఉందో ఆ దీపాన్ని వెలిగించుకుని స్వామివారి అష్టోత్తరం చదువుకోవటం, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అష్టోత్తరాలు, విష్ణు సహస్రనామాన్ని పఠించడం, అలాగే మహాలక్ష్మాష్టకం కానీ కనకధార స్తోత్రం కానీ. అందులో మనకు తెలిసిందే అమావాస్య అంటే అందులో అమ్మవారికి ఎంతో ఇష్టమైన తిథి కాబట్టి అమావాస్య పరంగా లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఎంతో విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటాం కదా కదా. అలాగే అమ్మవారికి కూడా ఈ అమావాస్య రోజు పూజన చేసుకోవాలి. అయితే కనకవల్లి తాయారుగా అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. విష్ణుమూర్తి స్వామివారిని వీరరాఘవగా స్వామివారిగా పూజించడం జరుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారికి అమావాస్య అనేది ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రోజున అమ్మవారిని మంగళకరమైన వస్తువులతో ఆరాధిస్తే చాలా మంచిది. చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇటువంటి వాటితో పసుపు కొమ్ములు కానీ ఇటువంటి వాటిలతో అమ్మవారికి ప్రత్యేకంగా అష్టోత్తరం కానీ మహాలక్ష్మాష్టకం కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పఠిస్తూ అమ్మవారిని కూడా ఆరాధించాలి. అయితే ఈ చొల్లంగి అమావాస్య పూజను చేసుకోవడం కోసం ఎవ్వరికీ ఎటువంటి ఆనవాయితీతో సంబంధం లేదండి. సహజంగా అమావాస్య అనగానే మనం లక్ష్మీదేవి అమ్మవారికి విశేషంగా పూజ చేసుకుంటూ ఉంటాం. కానీ ప్రత్యేకించి ఈ పుష్యమాసం చివరి రోజైన అమావాస్య అంటే ఫిబ్రవరి మనకి తొమ్మిదవ తారీఖు అమావాస్య వచ్చింది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో. ఆ రోజున మనం ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఇక మరుసటి రోజు నుంచి మాఘశుద్ధ పాడ్యమితో మాఘమాసం మొదలైపోతుంది. సూర్యనారాయణమూర్తికి విశేషంగా పూజ చేసుకుంటాం కాబట్టి స్వామివారి రూపమైన ఈ వీరరాఘవ స్వామివారి రూపంలో భావించి మనం ఈ పూజని చొల్లంగి అమావాస్య రోజు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు, అందులో శుక్రవారం ప్లస్ అమావాస్య కలిసి వచ్చిన వేళ విశేషం కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా ఈ ప్రత్యేకమైన పిండి దీపాన్ని చాలా సింపుల్గానే పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ మీ దగ్గర ఈ చిత్రపటం లేకపోతే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పెట్టుకుంటారు, లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని పెట్టుకోండి. పెట్టుకుని దీపాన్ని మాత్రం ప్రత్యేకంగా ఈ దీపాన్ని వెలిగించుకోండి. వెలిగించుకొని పూజ అయితే చేసు చేసుకుంటాం కదా. ఆ తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత ఏదైతే బియ్య పిండి పంచదార కలిపిన ఈ మిశ్రమం ఉందో ఆవుని కూడా కలిపి ఉంది కాబట్టి దాన్ని మొత్తంగా మిక్స్ చేసేసి చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా తీసుకోవాలట. ఆ విధంగా చేస్తే కనుక ఎటువంటి అనారోగ్య సమస్యలు ఆ ఇంట్లో ఉండవు అని చెప్తారు. అలాగే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదని చెప్తారు ఆ దీపం వల్ల. అందుకనే ఆ దీపాన్ని వెలిగించేటప్పుడే మనం అది ప్రసాదంగా తీసుకోవాలి, ఎక్కడ పారేయకూడదు. కాబట్టి దీన్ని మనం కొంచెంగా తీసుకొని ప్లేట్లో ఒక చిన్న గొంతులాగా పెట్టుకొని కొంచెమైనా వేసి పిండిని దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే బెల్లాన్ని కూడా ఏర్పాటు చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా పెట్టుకొని ఏదైతే ఇందాక మనం పాత్రలో అలంకరించి నీళ్లు పోసి పెట్టుకున్నామో ఆ నీళ్లలో ఈ బెల్లం ముక్కల్ని ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఒక్కొక్క బెల్లం ముక్కను దాంట్లో వేయాలి. ఎందుకంటే తిరువళ్ళూరులో కూడా అక్కడున్న పుష్కరిణిలో బెల్లం వేసి ఈ విధంగా వచ్చిన వాళ్ళందరూ కూడా నమస్కారం చేసుకుంటారట. వాళ్ళ కోరికలు ఏవైతే కోరుకుని ఆ బెల్లం వేస్తారో ఆ కోరికలు తప్పకుండా తీరుతాయని చెప్తారు. మనం పుష్కరిణికి లేకపోతే ఆ దేవాలయానికి వెళ్ళలేం కాబట్టి మన ఇంట్లోనే ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నట్టుగా నెల్లూరులో కూడా బావి ఉంటుందట. ఈ బావినే మా బెల్లం వేసి అందరూ కూడా ఆ బావి దగ్గర నమస్కారం చేసుకుంటూ ఉంటారట. నెల్లూరులో ఉన్న దేవాలయం దగ్గర ఉన్న బావిలో కూడా ఈ విధంగానే బెల్లం వేసి నమస్కారం చేసుకుంటారు ఈ వీరరాఘవ స్వామి వారి టెంపుల్లో. తిరువళ్ళూరులో అయితే గనక అక్కడున్న పుష్కరిణిలో వేసి నమస్కారం చేసుకుంటారు. మనం ఆ దేవాలయానికి వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే పూజ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఆ నీళ్లలో ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో పిల్లలతో సహా అందరం కూడా నమస్కారం చేసుకుని వాళ్ళ వాళ్ళ సంకల్పాలు చెప్పుకొని కోరికలు చెప్పుకొని అప్పుడు ఈ బెల్లాన్ని తీసి కొంచెం కొంచెంగా అందరం కూడా ఆ నీళ్ళలో వేసి ఆ తర్వాత అది ఒక పానకంలా తయారవుతుంది కదండి, బెల్లం వాటర్గా తయారైపోతాయి కదా, ఆ పానకాన్ని కూడా ఇంట్లో అందరూ కూడా కొంచెం కొంచెంగా స్వీకరించాలి ప్రసాదంలాగా. ఇటు దీపం వెలిగించిన పిండిని ప్రసాదంగా స్వీకరించాలి, ఇటు బెల్లంలో వాటర్లో వేసిన బెల్లాన్ని కూడా మనం ఆ వాటర్ పానకంలా తయారవుతుంది కాబట్టి ఆ వాటర్ని కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా ఈ చొల్లంగి అమావాస్య రోజు పూజ అయితే చేసుకోవాలండి. ఈ పూజ చేసుకున్న రోజు ఆ రోజే శుక్రవారం కాబట్టి ఇక కదిలించకుండా శనివారం మరొకసారి స్వామికి దీపారాధన చేసి అప్పుడు ఇవన్నీ మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టినట్లయితే కనుక ఇవన్నీ కూడా సర్దేసుకోవచ్చు. ఈ విధంగా ఆరోగ్యం కోసం అవ్వచ్చు, సంతానం కోసం అవ్వచ్చు, వివాహ సమస్యలు అవ్వచ్చు, లేదా ఉద్యోగం, విద్య అవ్వచ్చు, ఎటువంటి సమస్య అయినా ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు కానీ అటువంటి వాళ్ళందరూ కూడా ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇదండి చొల్లంగి అమావాస్య పూజా విధానం, పెట్టవలసిన ప్రత్యేకమైన దీపం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.